షార్ట్ సర్క్యూట్గా.
డబ్బులు తీయలేదు. డబ్బులు ఆల్రెడీ డ్రాప్ చేసి డాష్ బోర్డ్లో క్లోజ్ చేసి అంటే సీట్లో ఉండడం
ఇంకా మన సీట్ బెల్ట్ ఇంకా పెట్టుకుంటున్నాను. సీట్ బెల్ట్ పెట్టుకున్నాను. సీట్ బెల్ట్ తీసి అంతలోకి నాకు
నువ్వు భయానికి వచ్చేసావు. మరి అస్సలు మీరు ట్రై చేయలేదు? ఒకేసారి చాలా ఎక్కువ వచ్చింది.
చాలా ఎక్కువ.
లోపల ఏమైనా నువ్వు ఏదైనా స్టోర్ చేసి వచ్చావా?
Okay, ready sir.
మేము పెద్దగంట్యాడ ఫైర్ స్టేషన్ నుంచి వచ్చామండి. ఇక్కడ జింక్ గేట్ దగ్గర కార్ ఫైర్ అవుతుంది అనగానే ఇమీడియట్గా మేము టర్న్అవుట్ అయ్యి రావడం జరిగింది. వచ్చేటప్పటికే తీవ్రంగా మంటలుని పొగతో అగ్ని ప్రమాదం జరుగుతుంది. సో వెంటనే మేము స్పందించి మంటల్ని అదుపులోకి తీసుకురావడం జరిగింది. కాకపోతే కారు ఫైర్ అయిన వెంటనే ఈయన పార్క్ చేసి ఒక 1 వీక్ నుంచి కారు తీయకుండా ఉన్నారంట. ఈరోజు కారు స్టార్ట్ చేయగానే ఒకేసారి ఇంజన్ నుంచి డాష్ బోర్డు ద్వారా పెద్దగా మంటలు ఒకేసారి రావడం వల్ల ఆయనకి కూడా స్వల్ప గాయాలు, కాలిన గాయాలు అయ్యి ఆయన ఇమీడియట్గా బయటికి రావడం జరిగింది. ఆయన బయటికి రావడం వచ్చి మాకు ఫైర్ స్టేషన్ మెసేజ్ ఇచ్చిన వెంటనే మేము రెస్పాండ్ అయ్యి మంటలను ఆర్పడం జరిగింది. ఈ ప్రమాదంలో కారు అయితే పూర్తిగా దగ్ధమైంది. కారు అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలుసుకోవాల్సి ఉంది.
సార్, సుమారు ఎన్ని గంటల ప్రాంతాలు మీకు తెలుస్తుంది సార్?
ఇది మాకు 11 టైం ఓకే, 11 అండి. మాకు 11 గంటలకు కాల్ వచ్చింది. 11 గంటలకు కాల్ వచ్చిన వెంటనే మేము దగ్గరలో ఉండడం వల్ల వెంటనే టైం కూడా ఎక్కువ.
సార్, మీరు వచ్చేలోకి ఎంత శాతం సార్ కారు కాలింది?
కారు ఒక 5 మినిట్స్ అవుతుంది వాళ్ళు, ఎందుకంటే మేము ఇక్కడికి ట్రాఫిక్లో వచ్చేటప్పటికి ఒక 4 to 5 minutes పట్టింది. ఈ 5 మినిట్స్ కాకపోతే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అసలు ప్రమాదం జరిగిన తీరే ఒకేసారిగా ఎక్కువగా మంటలు రావడం జరిగింది. అది ఎందువలన అలా జరిగింది అనేది కారణాలు తెలుసుకోవాల్సి.
Okay sir, thank you. చెప్పమ్మా, అసలు ప్రమాదం ఎలా జరిగింది ఏంటి? కారు ఓనర్ మీరేనా?
మా బామ్మర్ది అండి. వెహికల్ ఎవ్రీడే ఎలా తీస్తామో అలాగే తీసాము. Then car ఇలా స్టార్ట్ చేసాము. వెంటనే అక్కడ పక్క నుండి మంట రావడం జరిగింది. వెంటనే జరిగిన వెంటనే ఎక్కువగా వచ్చేసింది. వెంటనే నేను కార్ డోర్ తీసుకొని బయటకు వచ్చేసాను. దాని తర్వాత పూర్తి
అసలు మీరు కారు కండిషన్ ఇదివరకు ఎలా ఉండేదమ్మా?
కార్కి ఎటువంటి ప్రాబ్లం లేదండి. జీరో
కారు తీసుకుని కొత్త కారు తీసుకున్నా సెకండ్ హ్యాండ్లో కొన్నారా?
సెకండ్సే తీసుకున్నాం. ట్రూ వాల్యూలో తీసుకున్నాం వెహికల్.
సుమారుగా ఎన్ని సంవత్సరాలు సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా?
3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ అవుతుంది.
అప్పుడు ఎలా ఉంది కండిషను?
బాగానే ఉందండి.
ఇప్పుడు దీనికి కారణం ఏంటంటారు?
ఏమో స్టార్ట్ చేసిన వెంటనే ఫైర్ అయిపోయింది. దాని వరకు మనకు తెలుసు.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడే స్టార్ట్ చేశారా?
ఇక్కడే స్టార్ట్ చేస్తాం.
రెగ్యులర్గా ఇక్కడే పార్కింగ్ పెడతారు,
ఇక్కడే ఉంటాం మేము, ఎదుర్కొంటాం.
పార్కింగ్ ఇక్కడ చేస్తారు.
రెగ్యులర్ పార్కింగ్ ఇక్కడే.
మరి ఫైర్ సేఫ్టీ వాళ్ళు మీకు ఏమైనా భరోసా ఇచ్చారు?
భరోసా వెంటనే వచ్చి వాళ్ళు వచ్చేసి మంటలు ఆర్పడం జరిగింది. 5 మినిట్స్లో వచ్చారు. Then fire certificate అన్నది ఇస్తానని చెప్పేసి అన్నారు. అంతే. ఫర్దర్గా ఇన్సూరెన్స్ ఉందండి.
ఇన్సూరెన్స్ ఉందమ్మా? మీరు ఏం చేస్తారు?
మామూలు డ్రైవింగేనండి.
డ్రైవింగ్ మీద ఆధారం మీకు.
ఆ డ్రైవింగ్ మీద ఆధార్.
ఏం పేరమ్మా నీ పేరు?
దుర్గా ప్రసాద్. దుర్గా ప్రసాద్.
ఓకే.